N45 news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number 9000005078. Welcome to N45 news. ఘనంగా వివేకానంద జయంతి. కుసుమంచి సుబ్బారావు. భారతీయ జనతా పార్టీ కుసుమంచి ఫౌండేషన్ ఆధ్వర్యంలో వివేకానంద స్వామి జయంతి ఉత్సవాల సందర్భంగా ఈ నెల 9వ తేదీన కుసుమంచి ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు కుసుమంచి సుబ్బారావు తెలిపారు. స్థానిక ఫూల్బాగ్లోని బీజేపీ అసెంబ్లీ నియోజకవర్గ కార్యాలయంలో మంగళవారం ఆయన పాత్రికేయులతో మాట్లాడారు. ఈ సందర్భంగా అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో చదరంగ పోటీలను వివిధ కేటగిరీల్లో నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేస్తామని తెలిపారు. ఇందులో దివ్యాంగులకు, సీనియర్ సిటిజన్లకు, అలాగే పాత్రికేయులకు కూడా గౌరవ సత్కారాలుంటాయన్నారు. అలాగే లెప్రసీ కాలనీలో 60 కుటుంబాలకు నూతన వస్త్రాల పంపిణీ ఉంటుందని తెలియజేశారు. తదుపరి ఈ నెల 22వ తేదీన అయోధ్య రామ మందిరంలో విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా స్థానికంగా రాముని జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం, దీపావళి సంబరాలు చేస్తామన్నారు. సమావేశంలో చదరంగం పోటీల టోర్నమెంట్ కోఆర్డినేటర్ ఈపు విజయ్ కుమార్ టోర్నమెంట్ వివరాలు అందించి కరపత్రం విడుదల చేశారు.
అందరికీ అభివాదం అండి. ఈ కార్యాలయం విజయనగరం అసెంబ్లీ కార్యాలయంతో పాటుగా కుసుమంచి ఫౌండేషన్ అనే రెండు నామధేయంతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యాలయంలో ప్రప్రథమంగా ఇక్కడ ప్రెస్ మీట్ పడిందే ప్రారంభం. ఇందులో ఈ సంవత్సరం నూతన సంవత్సరం సందర్భంగా కుసుమంచి ఫౌండేషన్ ఆధ్వర్యంలో చెస్ కాంపిటీషన్ పెడుతున్నాం, విజయనగరం చెస్ ఛాంపియన్షిప్. దాని మీద రేపు 9వ తేదీ నాడు సుమారు ఎంతమంది వస్తాయి పేర్లు వస్తున్నాయి, అందరితో కలిపి చెస్ కాంపిటీషన్ పెట్టి ఆ సాయంత్రం విన్నర్స్కి రన్నర్స్కి అందరికి కూడా ఎవరెవరికి ఇవ్వాలో ఆ రోజు బహుమతి ప్రదానం చేస్తూ, ఈ సందర్భంగా విజయనగరంలో పూల్బాగ్ కాలనీలో ఒక లెప్రసీ కాలనీ ఉంది. ఆ లెప్రసీ కాలనీలో సుమారు 60 కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా సంక్రాంతి సందర్భంగా నూతన వస్త్రాలు ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు అందరికీ ఫ్యామిలీ ప్యాక్ ఆ విధంగా ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం. ఈ చెస్ కాంపిటీషన్లో మాకు ముఖ్యంగా ఈపి విజయ్ కుమార్ గారు ఆయన సహకారంతో, అలాగే ధనలక్ష్మి అమ్మాయి, వాళ్ళ అమ్మాయి నేషనల్ సెలెక్ట్ అయింది చెస్లో, వీళ్ళ సహకారంతో ఈ కార్యక్రమం మేము, అలాగే మా సన్నీ గారు, వీళ్ళందరి సహకారంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తాం. చాలా బట్టి అందరూ నాకు అడుగుతున్నారు, సుబ్బారావు ఎందుకంటే చదరంగం మీద వేస్తారు, ఏదైనా చేస్తారు అనుకోకుండా ఈ అవకాశం దొరికింది.
ముఖ్యంగా మా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అవనివ్వండి, కుసుమంచి ఫౌండేషన్ ఆధ్వర్యంలో అవనివ్వండి, స్వామి వివేకానంద జయంతి వేడుక అద్భుతంగా మేము చేస్తున్నాం, ప్రతి సంవత్సరం చేస్తాం. ఈసారి కొద్దిగా ఘనంగా చేయాలి అనే ఆలోచనతో కూడా ఈ కార్యక్రమం మేము రేపు 12 జనవరి 12ని స్వామి వివేకానంద జయంతి వేడుకలు ఇక్కడ కార్యక్రమం చేస్తున్నాం. ఈ సందర్భంగా అవకాశం ఉంటే మన ఎంపీ గారు జీవీఎల్ నరసింహ గారు రావడానికి అవకాశం ఉంది. మాట మళ్ళీ లాస్ట్లో చెప్తా అన్నారు ఆయన, ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి మళ్ళీ డౌట్ వచ్చి మళ్ళీ ఫోన్ చేశారు. కానీ అలాగే ఆ స్వామి వివేకానంద జయంతి విజయనగరంలో ఉన్న పెద్దలు అందరినీ కూడా పిలుస్తాం. అలాగే ముఖ్యంగా పత్రికా విలేకరులు, మీడియా వాళ్ళు, మా అదృష్టం ఏంటంటే ఎప్పుడు పిలిస్తే, ఏ టైంలో పిలిస్తే అందరూ మాకు అవకాశం ఇస్తున్నారు. నిజంగానే వాళ్ళకి పదే పదే ధన్యవాదాలు. అసలు వాళ్ళందరినీ కూడా గౌరవించాలి ఆ ఆలోచనతో మేము ప్రెస్ క్లబ్లో ఉన్న 166 మందిని కూడా ఆ రోజు మేము ఇన్వైట్ చేస్తాము. అందరూ ఆ రోజు రావాల్సిందిగా మా విజ్ఞప్తి. అలాగే ఆ రోజు ఒక విందు భోజనం కూడా ఏర్పాటు చేశాము. ఇలాగా ఒక పత్రికల యొక్క గౌరవార్థం, అలాగే ఊళ్ళో పెద్దవాళ్ళందరూ కూడా పిలిచి మా ఎందుకంటే స్వామి వివేకానంద జయంతి వేడుకలు అంటే అందరూ చేసుకోవాల్సిందే. మన సంక్రాంతి పండుగ అంటే అలాంటి పండుగ ఆ మహానుభావుల ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి మీ అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ రెండు కార్యక్రమాలు మా విజ్ఞప్తి. ఇంకొక విషయం, మా మనసులో మాట ఇది. ప్రపంచంలో 500 సంవత్సరాల నుంచి అనేక లక్షల మంది చనిపోయిన ఈరోజు అయోధ్యలో రామ మందిరం రంగరంగ వైభవంగా తయారవుతుంది. అనేక దేశాల వాళ్ళు రావడానికి రెడీగా ఉన్నారు. కానీ నరేంద్ర మోడీ గారు చేసినటువంటి అపూర్వమైనటువంటి ఇది చెప్పనవకాంది. ఆ రోజు పెద్దవాళ్ళు ఎవరెవరు వాళ్ళు ఆహ్వానిస్తే వాళ్ళందరూ వెళ్తారు. కానీ ప్రతి భారతదేశంలో ప్రతి వ్యక్తి కూడా అక్కడ రామజన అయోధ్యలాగా రామ మందిరంలాగా ఆ కార్యక్రమం చేయమని మనకు ఆజ్ఞాపించారు. ఆ సందర్భంగా మేము విజయనగరంలో ఎంతమంది వస్తే ఇంక నిర్ణయం తీసుకోలేదు. ఉదయాన్నే మాకు నగర సంకీర్తన ఏర్పాటు చేస్తున్నాము. అలాగే ఆ అయినంతరం అల్పాహారం చేసుకొని అల్పాహారం తదనంతరం కూడా రామభజన కార్యక్రమాలు కూడా మేము చేస్తున్నాము. తదనంతరం మధ్యాహ్న విందు భోజనం చేసిన తర్వాత స్వాభావికంగా రాముడి మీద 4-5 స్పీచెస్ కూడా పెద్దవాళ్ళు మాట్లాడతారు. ముఖ్యంగా మోడీ గారు చెప్పిన అద్భుతం విషయం, రామ జ్యోతులు వెలిగించండి, ఇంటికి 5 జ్యోతులు వెలిగించండి. మేము రామజ్యోతులు వెలిగించి ఆ రోజు దీపావళి ఇక్కడ చేస్తాం. ఈ విధంగా ఆ రోజు జనవరి 22 కార్యక్రమం మేము తలపెట్టాము. కాబట్టి అవకాశం ఉన్నంత వరకు కూడా మీ పత్రిక వాళ్ళని పిలుస్తాము, ఒకసారి పిలవకపోయినా పత్రికా ముఖ్యంగా చెప్తున్నాము, అందరూ ఇచ్చేయాలని చెప్పి మా విజ్ఞప్తి. ముఖ్యంగా మీడియా వాళ్ళ సోదరులు, మీడియా అంటే నాకు ఎందుకన్నారు, చాలీ చాలా జీతాలతో అందరూ గడుపుతున్నారు. ఆయన కమిటీగా పనిచేస్తారు. చిన్న విషయం, నేను చాలా ఆనందిస్తాను. చాలా కమిట్మెంట్, డెడికేషన్. అలా డబ్బులు లేకపోయినా పర్లేదు పనిచేద్దాం. మరి ఎందుకు ఆ జీలు నాకు అర్థం అవ్వలేదు అందరికీ. కాబట్టి ఇలాగ ఇవన్నీ కార్యక్రమం చేస్తున్నాం. ఇవన్నిటికీ కూడా భారతీయ జనతా పార్టీ ప్రత్యేకంగా దీనికోసం పత్రికా సమాజం ఏర్పాటు చేయలేదు. దీనికో రెండు కలిపి అంతే. ఈయన భారతీయ జనతా పార్టీ మండలాధ్యక్షులు, ఈయన ఒక కన్వీనరు విజయనగరంకి పార్టీ నాయకులు. ఈ సందర్భంగా కుసుమంచి ఫౌండేషన్ భారతీయ జనతా పార్టీ రెండు ఆధ్వర్యంలో ఈ మూడు కార్యక్రమాలు చేస్తామని తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
చెస్ కాంపిటీషన్ అనేది డిస్ట్రిక్ట్ లెవెల్.
కుసుమంచి సుబ్బారావు గారు జగమెరిగిన బ్రాహ్మలు. ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి వ్యక్తి. ఆయనతో నాకు చిరకాల స్నేహము, చిరకాల పరిచయం ఉంది.
పత్తిసిరా.
ఆపండి. మధ్యలో మీరు మాట్లాడుతుంటే ఎలాగండి?
అవునా, ఉన్నాను.
ఇది అవుతుంటే
ఓకే, రెడీ, ఆగండి. చెప్పండి సార్.
మరి షార్ట్ షార్ట్ మధ్యలో మాట్లాడద్దు, చెప్పండి.